శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో ఉత్తరకాండలో మనం ఈరోజు యాభై ఎనిమిది యాభై తొమ్మిది సర్గలు చెప్పుకుంటున్నాం. లక్ష్మణుడు శ్రీరామచంద్రమూర్తిని అడుగుతున్నాడు, ఆ నిమి చక్రవర్తి ఏ విధంగా ఆ వశిష్ఠుడి పట్ల సహనం లేకుండా శపించాడు, ఎందువల్ల అలా చేశాడు అని చెప్పి అడిగాడు. అడగంగానే అప్పుడు శ్రీరామచంద్రమూర్తి చెప్తున్నాడు, కొన్ని కొన్ని సమయాల్లో కొంతమంది అలా ప్రవర్తిస్తూ ఉంటారు, వాళ్ళు ఆ సహనాన్ని కోల్పోతూ ఉంటారు. సహనంతో ఉన్న ఒక యయాతి కథ చెప్తాను విను అని చెప్పి మళ్ళీ కథ చెప్పడం మొదలుపెట్టాడు శ్రీరామచంద్ర ప్రభు. యయాతి అనే రాజు కలడు, ఆయనకిద్దరు భార్యలు ఉన్నారు. వాళ్ళలో వాళ్ళు ఒక ఆమె వచ్చి వృష వృషవేశ్వరి వృషపర్వుడి కుమార్తె శర్మిష్ట, ఇంకో ఆమె శుక్రాచార్యుడి యొక్క కూతురు దేవయాని. వీరు ఆ దేవయానికి వచ్చి యదువు అనే పిల్లవాడున్నాడు. శర్మిష్టకు వచ్చేసి పూరుడు అనే ఒక కుమారుడు ఉన్నాడు. ఈ పూరుడు అనే పిల్లవాడు మాత్రం చాలా సత్స సత్సంప్రదాయంతో మంచి లక్షణాలతో అందరికీ స తలలో నాలుకలాగా ఉండేవాడు. అందువల్ల యయాతికి ఆ పిల్లవాడు చాలా ఇష్టమైపోయింది. ఇంకా ఈ యదువు అనేవాడు అట్లా లేనందువల్ల అతను తండ్రి నిరాదరణకు గురయ్యాడు. దాంతో ఆ యదువుకు కోపం వచ్చేసింది, తట్టుకోలేకపోయాడు. తండ్రి తనను బాగా చూడడం లేని చెప్పేసి. దాంతో తల్లి వద్దకు వెళ్ళి, దేవయాని వద్దకు వెళ్ళి అడిగాడనమాట, అమ్మా నువ్వు ఓర్చుకుంటావేమో, తండ్రి నిరాదరణ చూస్తే నేను ఓర్చుకోలేను, నా వల్ల కాదు. కాబట్టి నువ్వు అనుమతిస్తే నేను అగ్నికి ఆహుతైపోదాం అనుకుంటున్నా అని చెప్తాడు. అప్పుడు దేవయానికి చాలా ఎక్కడలేని దుఃఖం వచ్చేస్తుంది తన బిడ్డ ఆ విధంగా మాట్లాడేసరికి. వెంటనే ఆమె తన తండ్రిని తలుచుకుంటుంది, శుక్రాచార్యుడిని. శుక్రాచార్యుడు రాగానే ఆ దేవయాని ఏడుస్తూ కూర్చో ఉంటుంది. శుక్రాచార్యుడు అడుగుతాడు, ఏమ్మా ఎందుకు అలా దుఃఖిస్తున్నావు, ఏమైంది అని అడుగుతాడంట. అప్పుడు ఆ దేవయాని చెప్తుంది, ఒక వృక్షాన్ని ఛేదిస్తే ఆ వృక్షాన్ని ఆశ్రయించుకున్నటువంటి పక్షులు ఫలాలు ఏ విధంగా దెబ్బతింటాయో, విలవిల్లాడతాయో ఆ విధంగా నేను విలవిల్లాడుతున్నాను తండ్రి. నా భర్త నా కొడుకును నన్ను నిరాదరణగా చూస్తున్నాడు, నీ మీద కూడా గౌరవం లేదు ఆయనకి అని చెప్తుంది. అప్పుడు శుక్రాచార్యుడి కోపం వచ్చేస్తుంది. తన కూతుర్ని ఇంత బాధ పెడుతున్నాడు కోపంతో అల్లుడని కూడా చూడకుండా ఆ యయాతిని నీవు తీవ్రమైన వార్ధక్యాన్ని పొందువుగాక అని శపించేస్తాడు. శపించగానే ఆయన శరీరం అంతా కూడా పటుత్వం కోల్పోయేసి వృద్ధుడైపోతాడు. అప్పుడు ఆ యయాతి తన కుమారుని యదువుని పిలిచి, నాయనా నాకింకా ఈ జీవితం మీద ఉండే ఏ ఆశలు తీరలేదు, నేను ఎటువంటి యజ్ఞ యాగాది క్రతువులు చేయలేదు, అవన్నీ చేయకుండానే వృద్ధాప్యం వచ్చేసింది నాకు. కాబట్టి నిన్ను నేను కోరుతున్నాను, నా వృద్ధాప్యాన్ని నువ్వు స్వీకరించు, నీ యవనాన్ని నాకు ఇచ్చేసేయి, నేను మళ్ళీ నా కోరికలు తీరగానే వెంటనే నా వృద్ధాప్యాన్ని తీసుకుంటానంటాడు. దానికి యదువు, నీకు ఇష్టమైన పిల్లవాడు నీ పూరుడే కదా, అతన్ని అడుగుపో అని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు పూరుణ్ణి పిలిచి అడుగుతాడు, నాయనా నా వృద్ధాప్యాన్ని స్వీకరిస్తామంటే తండ్రి నీ ఆజ్ఞ ఏమైనా నేను శిరసావహిస్తానంటాడు. అప్పుడు యయాతి చాలా సంతోషం అయిపోతుంది. అప్పుడు తన యోగ ప్రక్రియ ద్వారా తన వార్ధక్యాన్ని ఆ పూరుడికి ఇచ్చేసి అతని యొక్క యవ్వనాన్ని తీసుకుంటాడు ఆ యయాతి. తీసుకొని ఏం చేస్తాడంటే వాళ్ళ ఆయన ఆయన చేయాల్సిన యజ్ఞ యాగాది క్రతువులన్నీ చేసేస్తాడు. తను అనుకున్నవన్నీ సాధిస్తాడు. చేసిన తర్వాత ఆ పూరుణ్ణి పిలిచి మళ్ళీ అతని యొక్క తన యవ్వనాన్ని అతనికి ఇచ్చేసేసి అతని దగ్గర ఉండే వృద్ధాప్యాన్ని ఆయన తీసేసుకుంటాడు. తీసుకొని ఆ పూరుణ్ణే రాజ్యానికి అభిషేకతుని చేసి రాజుని చేసేస్తాడు. ఈ యదువుని మాత్రం శపిస్తాడు, నీవు నన్ను తండ్రిని లెక్క చేయలేదు కాబట్టి నీ కడుపున పిశాచాలు రాక్షసులు పుడతారు పో అని శపించేస్తాడు. అంతేకాకుండా అతని రాజ్యం కూడా ఇవ్వడు అతనికి. అప్పుడు ఆ యదువు తనకై తనే వెళ్ళి ఒక పురాన్ని అతనే నిర్మించుకుంటాడు. నిర్మించుకొని అక్కడ ఉంటుంటాడు అన్నమాట అతను. అది ఎట్లా క్రౌంచవనం, అది దుర్భేద్యమైన క్రౌంచవనంలో ఉంటూ ఉంటాడు. ఈ విధంగా యయాతి మహారాజు ఇంత గొప్పగా బతికి ఆయన చివరికి తన వార్ధక్యాన్ని కర్మ సిద్ధాంతం ప్రకారం అనుభవించేసేసి తర్వాత స్వర్గానికి వెళ్ళాడు లక్ష్మణ. ఈ విధంగా జరిగింది ఈ కథ అని చెప్పి, చూసావా నిమి చక్రవర్తి కన్నా కూడా ఈ యయాతి తనకు శక్తి ఉండి కూడా శుక్రాచార్యుని శపించలేదు, అంత సహనంగా ప్రవర్తించాడు అతను. మళ్ళీ తన కొడుకుని శపించాడు యదువుని. అంటే శక్తి ఉంది కానీ శుక్రాచార్యుని మీద గౌరవంతో అతను ఏమి చేయలేదన్నమాట. అంత సహనశీలి ఆ యయాతి అని ఆ విషయం చెప్తాడు. ఆ కథ అంతా చెప్పి మళ్ళీ తన రాజ కార్యక్రమాల్లో మునిగిపోతాడు శ్రీరామచంద్ర ప్రభు. తర్వాత ఒకరోజు సభ ఏర్పాటు చేస్తాడు. ఆ సభలో కూర్చొని ఉండగా లక్ష్మణుని పిలుస్తాడు. లక్ష్మణ, నువ్వు ముఖద్వారం దగ్గరికి వెళ్ళి ఎవరైనా కార్యార్థులై వచ్చారేమో చూసిరమ్మని చెప్తాడు. లక్ష్మణుడు పోయి చూస్తాడు, అక్కడంతా ఎవ్వరు ఉండరు, అందరూ రాముడి పరిపాలనలో అందరూ సు సుభిక్షంగా ఉంటారు. ఎవరు వచ్చి వాళ్ళ యొక్క బాధలు చెప్పుకునేవాడు ఎవరుంటారు, ఎవ్వరు రారు. అప్పుడు లక్ష్మణుడు తిరిగి వచ్చి ప్రభు ఎవరు లేరు అక్కడ అని చెప్తాడు. మళ్ళీ రాముడు చేసి కాదు, మళ్ళీ మళ్ళీ పోయి చూసిరా పోయి ఎవరిని వచ్చారేమో అంటాడు. సరే అని మళ్ళీ ఆయన చెప్పాడని చెప్పి మళ్ళీ పోతాడు. మళ్ళీ పోయి చూస్తుంటే ఇంతలో ఒక కుక్క ఉంటుంది, అది మురుగుతూ ఉంటుంది. అది చూసి ఆ లక్ష్మణుడు అడుగుతాడు, ఓ మహాభాగా, నీకు వచ్చిన కష్టమైంది, ఏదైనా కాస్త నిర్భయంగా చెప్పవచ్చు నువ్వు అంటాడంట. అప్పుడు ఆ కుక్క మానవ భాషలో మాట్లాడుతుంది, నేను నా బాధను ఆ శ్రీరామచంద్ర ప్రభుకే విన్నవించుకోవాలనుకుంటున్నాను అని చెప్తుంది. అలాగా అయితే కాబట్టి అడిగిరా, రామచంద్ర ప్రభువుని అడిగిరా, నన్ను రమ్మంటే వస్తానంటుంది. అప్పుడు లక్ష్మణుడు లోపలికి వెళ్ళి శ్రీరామచంద్ర ప్రభువుకి చెప్తాడు, ఈ విధంగా ఒక కుక్క వచ్చినది, ఆ కుక్క మీ దర్శనాన్ని కోరుతున్నది, తన బాధ మీకే చెప్తుందట అని చెప్తాడు. అప్పుడు రాముడు ఉండేసి సరే ప్రవేశపెట్టమంటాడు. మళ్ళీ నా కుక్కకు వచ్చి చెప్తాడు లక్ష్మణుడు, నిన్ను ప్రవేశపెట్టమని చెప్తున్నారు అని చెప్తాడు. ఆ కుక్క అంటుంది, రాజమందిరంలో కానీ బ్రాహ్మణుల ప్రాంతంలో కానీ దైవ మందిరాల్లో కానీ అధమ జాతి వాళ్ళు ప్రవేశించరాదు కదా, కాబట్టి అందులో ధర్మమూర్తి అయినటువంటి ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క మందిరంలో ప్రవేశించకూడదు, కాబట్టి మళ్ళీ అడిగి రమ్మని చెప్తుంది. ఆ శ్రీరామచంద్రమూర్తి అనుమతిస్తేనే వస్తానని చెప్తుంది. అప్పుడు మళ్ళీ లక్ష్మణుడు పోయి మళ్ళీ అడుగుతాడు. అప్పుడు రాముడు అయ్యో ప్రవేశపెట్టమని చెప్పండి చెప్ చెప్తాడు. అప్పుడు మళ్ళీ లక్ష్మణుడు వచ్చి ఆ కుక్కకు చెప్తాడు, నిన్ను రా రామచంద్ర ప్రభు ప్రవేశపెట్టమని చెప్తున్నాడు, నీ బాధను విన్నవించుకోవచ్చు అని చెప్తాడు. అప్పుడు ఆ కుక్కతో పాటు లక్ష్మణుడు లోపలికి తీసుకెళ్తాడు. అప్పుడు ఆ కుక్క రాముడు రాముడు సభ తీర్చుంటాడు. రాముడిని అడుగు అడుగుతాడు, ఏమి నీ బా నీ బాధ ఏందో నిర్భయంగా చెప్పవలసింది, ఎటువంటి సంకోచం అవసరం లేదు నీకు, నీ బాధ ఎటువంటిదైనా నేను తీరుస్తానంటాడు. అప్పుడు ఆ కుక్క చెప్తుమాట, ప్రభువే అన్నిటికీ న్యాయం చేకూర్చాలి కదా, నేను నా దోషం ఏమీ లేదు, సర్వార్థ సిద్ధుడు అనే ఒక బ్రాహ్మణుడు నన్ను కర్రతో కొట్టాడు అనవసరంగా, నేనేమీ దోషం చేయలేదు అతని పట్ల, కానీ అతను నన్ను శిక్షించాడు, కాబట్టి మీరు న్యాయం చేకూర్చవలసింది నాకు అంటుమాట. వెంటనే రాముడు భటులను పంపించి ఆ సర్వార్థ సిద్ధుడైనటువంటి బ్రాహ్మణుని పిలిపిస్తాడు. తీసుకొచ్చిన తర్వాత అతన్ని అడుగుతాడు రాముడు, ఈ కుక్క నీ పట్ల ఏ దోషం చేసింది, ఎందుకు దాన్ని శిక్షించావు, కొట్టావు అని అడుగుతాడు. అప్పుడు ఆ సర్వార్థ సిద్ధుడు చెప్తాడు, ప్రభు ఇంకా మనోనిగ్రహం లేని వాడికి అన్ని కష్టాలే అంటారు, నాకు నేను చాలా బీదవాణ్ణి, భిక్షం ఎత్తుకునేవాడిని, నేను మహా ఆకలితో ఉన్నాను. అదే సమయంలో ఈ కుక్క స్వేచ్ఛగా నాకు అడ్డంగా తిరుగుతుండింది. అది దాన్ని అడ్డంగా దూరంగా పొమ్మని తోలాను, కానీ అది పోలేదు. దా దానిపాటిగా స్వేచ్ఛగా తిరుగుతుండింది, నాకు అడ్డంగా తిరుగుతుండింది. దాంతో నాకు కోపం వచ్చి నేను ఆకలి మీద ఉన్నందువల్ల నాకు కోపం రావడం వల్ల కర్రతో దాన్ని కొట్టాను, అంతే తప్ప ఆ కుక్క నా పట్ల ఎటువంటి దోషం చేయలేదు, నాదే దోషం. కాబట్టి మీరు ప్రభువులు కాబట్టి మీరు ఎటువంటి శిక్ష విధించినా నేను భరిస్తాను, మీ దగ్గర శిక్ష పడితే ఇక నాకు నరకలోకం పోయే పరిస్థితి ఉండదు, కాబట్టి శిక్షించండి అంట అంట.
అప్పుడు రాజు రామచంద్ర ప్రభు ఆ సభలో ఉండే వాళ్ళందరినీ ఉద్దేశించి అడుగుతాడు, మీరందరూ ఏం చెప్తారు, న్యాయం ఏం చెప్తారు ఈ కుక్కకి అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళంతా ధర్మప్రభువులు మీకు తెలియంది ఉందా ధర్మశాస్త్రము, మీరే చెప్పండి అంటారు. అప్పుడు మనమంతా చెప్పడం ఎందుకు, ఈ కుక్క మాట్లాడుతోంది మానవ భాషలో, తన బాధ తను చెప్పుకుంటోంది కాబట్టి అదే నిర్ణయిస్తుందని చెప్పి ఆ కుక్కని అడుగుతారు. నీ చెప్పు, నీ ఏం చేయమంటావు, ఏ శిక్ష విధించమంటావు ఇతనికి అని అడుగుతాడంట. అప్పుడు ఆ కుక్క చెప్తుంది, ఎంత బాగా చెప్తుందో అది, ఇతన్ని కులపతిని చేయండి, ఒక మఠానికి అధిపతిని చేయమని అడుగుతుంది. వెంటనే రామచంద్ర ప్రభు ఒక గజారోహణం ఎక్కించి అతన్ని పట్టాభిషేకం చేయించి ఆ మఠాధిపతిని చేసేస్తాడు, పంపించేస్తాడు అతన్ని. అతన్ని పంపించిన తర్వాత అప్పుడు రామచంద్ర ప్రభు అడుగుతాడనమాట, ఎందుకు ఇలా చేశావు? మిగతా వాళ్ళ ఆ సభలో ఉన్న వాళ్ళందరూ అంటారు, ఆ బ్రాహ్మణునికి శిక్షించినట్టు ఎట్ట అవుతుంది, వరం ఇచ్చినట్టు అయింది కదా ఇది, ఇది వరం కానీ శిక్ష కాదు ఇది అంటారన్నమాట. అప్పుడు రామచంద్ర ప్రభు కూడా అడుగుతాడు ఆ శునకాన్ని, ఎందుకు ఈ విధంగా నువ్వు అతన్ని కులపతిని చేసావు అని అడుగుతాడంట. అప్పుడు ఆ కుక్క చెప్పడం మొదలు పెడుతుంది. ఏం చెప్తుందంటే, నేను కౌలాంచర మఠానికి నేను అధిపతిగా ఉన్నాను ఒకప్పుడు, నేను న్యాయబద్ధంగా ఉన్నాను, ధర్మబద్ధంగా ఉన్నాను, పైగా యజ్ఞశేషాన్ని మాత్రం భుజించేదాన్ని, అంత కఠినంగా ఉన్నాను నేను. కానీ అంత కఠినంగా ఉన్న నాకే ఈ అధమజాతి కుక్క జాతి జన్మ వచ్చింది ఇప్పుడు. అంటే బ్రాహ్మణులకు కానీ, దేవాలయ వ్యవస్థలో కానీ, దైవ సంబంధించిన కార్యక్రమాల్లో కానీ ఏ ఏదో ఒక దోషం జరగకుండా ఉండదు. దోషం జరిగితే మాత్రం ఇటువంటి జన్మలు వస్తాయి. కాబట్టి మహాప్రభో, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ఈ ఈ బ్రాహ్మణుడు చూస్తే అతను కొంచెం ఆవేశపరుడు, మూర్ఖుడు, ధర్మాధర్మ విచక్షణ లేనివాడు. అటువంటి వాడిని కానీ అక్కడ అధిపతిని చేస్తే అతను అతను ఒక్కడే కాదు నరకానికి పోయేది, అతనికి ముందున్న ఏడు తరాల వాళ్ళు, అటు తర్వాత వచ్చే ఏడు తరాల తరాల వాళ్ళు ఆయన వల్ల నరకం అనుభవిస్తారు. అందుకే అతనికి శిక్ష విధించినట్టుగానే పంపించానని చెప్తుంది అది. అప్పుడు ఆ సభలో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. రామచంద్ర ప్రభు కూడా ఆశ్చర్యపోతాడు. ఆయన తెలుసు ధర్మ సూక్ష్మం తెలుసు, కానీ తెలియనట్టుగా ఉంటాడు ఆయన. అప్పుడు ఇంకా సభ చాలిస్తాడు. ఆ కుక్క వెళ్తుంది. ఆ కాశీనగరంలోనే అది ఆహారం లేకుండా బాగా నిష్ఠగా ఉండి ప్రాణాలు వదిలేస్తుంది అని అని చెప్పడంతో ఈ యాభై తొమ్మిది సర్గ పూర్తయింది. మనం అరవై సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.